Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Nagarjuna Sagar ఆయకట్టులో మాగాణి సాగుకు నీటిని అందించేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోరారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాను ఒంగోలులోని క్యాంపు కార్యాలయంలో కలిసి ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. నాగార్జున సాగర్ డ్యాంలో నీటి లభ్యత పుష్కలంగా ఉందని, సాగర్ ఆయకట్టు రైతాంగం వరి నాట్లు వేసేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ అధికారిక ప్రకటన రాకపోవడంతో రైతాంగం సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్నట్లు వారు ఈ సందర్భంగా కలెక్టర్కు వివరించారు.
Like, share, subscribe, and get notification.